ఆగస్టు నెల కుంభరాశి వారి పూర్తి జీవితం వీరికి పట్టబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. ఆగస్టు నెల కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే అనుకూలంగా ఉండబోతూ ఉంది. వీరు కోరుకున్న జీవితం వీరికి లభించబోతూ ఉంది. చక్కటి ఆలోచన విధానంతో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. షష్టమ స్థానంలో చంద్రుడు అనుకూలిస్తున్నారు. నూతన కార్యక్రమాలను కూడా చేపడతాడు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. లక్ష్మీదేవిని ఆరాధిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. అదృష్ట ప్రాప్తి ఉంటుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కీలకమైన విషయాలలో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగించండి. శుభ పరిణామాలు అందుకుంటారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థిక స్థితి అంతంత మాత్రంగా ఉండబోతూ ఉంది. మనోబలాన్ని తగ్గించే సంఘటనల నుండి దూరంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ అనేది అసలు వద్దు. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. ఇష్టదేవతా ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను తీసుకువస్తుంది అని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి విద్య, ఆరోగ్యం, వీరి యొక్క వైవాహిక జీవితం అన్ని విషయాల్లో కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఆగస్టు నెల కుంభరాశికి చెందినటువంటి వారికి మీ రాశికి 7వ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు 16న 6వ ఇల్లైన కర్కాటక రాశి నుండి 7వ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు అధికారం, ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసానికి కూడా కారకుడే. ఈ రాశికి 5వ మరియు 8వ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు 22న వక్రగతుడై 6వ ఇల్లైన కర్కాటక రాశి నుండి 7వ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తెలివితేటలు, సంభాషణ మరియు వ్యాపారాలను సూచిస్తాడు. కుంభరాశికి 4వ మరియు 9వ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు 25న ఏడవ ఇల్లైన సింహరాశి నుండి ఎనిమిదవ ఇల్లైన కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ప్రేమ, ఆర్థిక వ్యవహారాలు మరియు సౌందర్యాన్ని సూచిస్తాడు. కుంభరాశి మూడవ మరియు 10వ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆగస్టు 26న నాలుగవ ఇల్లైన వృషభ రాశి నుండి ఐదవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు శక్తి, ఆరోగ్యం మరియు కుటుంబ సంబంధాలను సూచిస్తాడు. ఇక ఈ నెలలో గురువు వృషభ రాశిలోను, శని కుంభరాశిలోను, రాహు మీనరాశిలోను మరియు కేతువు కన్యారాశిలో కూడా సంచరిస్తారు. ఈ గ్రహాల అనుకూలత కారణంగా ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరి పూర్తి జీవితం ఆగస్టు నెల ఏ విధంగా ఉంటుంది, వీరి యొక్క ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం, ఆరోగ్యం, వ్యాపారం, చదువు, పరిహారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఉద్యోగపరంగా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండడం చేత ఉద్యోగంలో అభివృద్ధి లభిస్తుందండి. మీ యొక్క సహోద్యోగులు మరియు పై అధికారులు సహాయంతో వృత్తిలో అభివృద్ధి సాధ్యమవడమే కాకుండా చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా మీ ప్రతిభను ప్రదర్శించడానికి మరియు గుర్తింపును పొందేందుకు కూడా ఇది సరైన సమయము. ద్వితీయార్థంలో పరిస్థితుల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయండి. పనులలో ఆటంకాలు ఏర్పడడం మరియు గతంలో సాయం చేసిన వారి సమయంలో ఆటంకాలు కల్పించడం చేత కొంత ఇబ్బందికి కూడా లోనవుతారు. అంతేకాకుండా కుజుని గోచారం కూడా అనుకూలంగా లేకపోవడం చేత వృత్తిలో ఒత్తిడి కూడా అధికంగా అవడమే కాకుండా కొంతకాలం దూర ప్రదేశంలో ఉద్యోగం చేయాల్సి వస్తుంది. వీరి ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే కుంభరాశిలో జన్మించిన వారికి ఈ నెల ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడం చేత ఆర్థికంగా మంచి అభివృద్ధిని కూడా సాధిస్తారు. అనుకోని విధంగా ఆదాయం పెరగడమే కాకుండా గతంలో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. కుటుంబం గురించి చూసుకున్నట్లయితే కుంభరాశిలో జన్మించిన వారి కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో జీవిత భాగస్వామితో సమస్యలు రావడం కానీ లేదా జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు రావడం కానీ జరగవచ్చు. ఈ సమయంలో వారి యొక్క ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ద్వితీయార్థంలో పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా కుంభరాశి వారికి నెల ప్రథమార్థంలో అనుకూలంగానే ఉంటుంది. ఈ సమయంలో సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండడం చేత గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. అయితే ఈ నెల చివరి వరకు కుజుడు గోచారం అనుకూలంగా లేకపోవడం చేత రక్తము మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో వేడి కారణంగా మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్ రావడం కానీ లేదా మీరు గ్యాస్ట్రిక్ సంబంధిత ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడం కానీ జరగవచ్చు.
ఈ సమయంలో పరిశుభ్రమైన ఆహారాన్ని తీసుకోవడం చాలా మంచిది. చాలా వరకు ఇలా చేయడం ద్వారా ఆరోగ్య సమస్యలు అనేవి రాకుండా కూడా మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవచ్చు. వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉన్నప్పటికీ కూడా పోటీ అధికంగా ఉండడం చేత లాభాలు తగ్గడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులతో కూడా సమస్యలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. మీ మధ్య ఏర్పడే అవగాహన రాహిత్య కారణంగా వ్యాపారంలో అభివృద్ధి అనేది కూడా తగ్గుతుంది. ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత అనుకూల పరిస్థితుల్లో ఏర్పడినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి సాధ్యం కాకపోవచ్చు. ఈ సమయంలో వివాదాలకు పోకుండా వీలైనంత వరకు కూడా వ్యాపారం మీద దృష్టి నిలవడం మంచిది. ఈ రాశి వారి చదువు గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఈ నెల ప్రథమార్థంలో అనుకూలంగా ఉంటుందండి. ఏకాగ్రత పెరగడమే కాకుండా పరీక్షలలో మంచి ఫలితాలు కూడా సాధించుకోగలుగుతారు. ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం చేత కొన్నిసార్లు అహంకారం కారణంగా లేదా తమకు అన్నీ తెలుసనే భావనతో కూడా మీరు తప్పులు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సమయంలో వీలైనంత వరకు ఇతర విషయాలపైన దృష్టి అనేది నిలపకుండా చదవడం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. కుంభరాశి వారికి ఈ నెలలో సూర్యుడికి మరియు కుజుడికి పరిహారాలు ఆచరించడం మంచిది. సూర్యుడిచ్చే చెడు ప్రభావం తగ్గడానికి గోధుమలు కానీ గోధుమ పిండిని కానీ దానం చేయడం లేదా రొట్టెలు తయారు చేసి బీదవారికి దానం చేయడం కూడా మంచిదే. అలాగే సూర్య నమస్కారాలు చేయడం మరియు శివారాధన చేయడం వలన కూడా సూర్యుడిచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. చూసారు కదండి కుంభరాశి వారి గురించి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఆగస్టు నెల అనే దాని గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.